ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి తులారాశి వారి జీవితంలో రాబోయే నాలుగు రోజుల్లో భారీ మార్పులు జరగబోతూ ఉన్నాయి నిజంగానే మీరు నమ్మలేరు కూడా ఈ నాలుగు రోజుల్లోనే మీ జీవితం అంతా మారిపోతుందా అని అనుకుంటే మాత్రం నిజంగానే మీరు పొరపాటు పడినట్లే కానీ ఈ రాశి వాళ్ళ జీవితంలో ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు ఈ రాశి జీవితంలో ఓ వ్యక్తి వలన వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది మీరు నంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారన్నమాట మరి ఇంతకీ ఆ రా నాలుగు రోజులు రాబోయే ఆ వ్యక్తి ఎవరు మరి ఈ రాశి వాళ్ళకు మరో డెబ్బై రెండు గంటల్లో వారి జీవితంలో తలరాత మార్చేటువంటి వ్యక్తి ఏ విధంగా రాబోతూ ఉన్నాడు ఆ శివయ్య అనుగ్రహంతో మీకు రాబోయే రోజులన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి ఏ వ్యక్తి మీకు కారణం కాబోతున్నాడు ఆ వ్యక్తి వలన మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది అలాగే మీ జీవితంలో శుభాలు జరగడానికి ఆ వ్యక్తి వలన ఏ విధంగా మీరు మహర్జాతకులు అవ్వబోతూ ఉన్నారు మీ జీవితంలో మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందినవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పదకొండు ఖర్చు ఐదు రాజ్యోగం రెండు అవమానం అనేది రెండు అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు నాలుగు ఆరు తొమ్మిది అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారం బుధవారం శుక్రవారం ఈ వారాల్లో ఈ తేదీల్లో ఎదిరి పని స్టార్ట్ చేస్తే వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి అలాగే తులారాశి వారికి స్టార్ నెంబర్ అనేది అన్నమాట ముందుగా మనం తులారాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది ఆ తర్వాత ఏ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది రాబోయే నాలుగు రోజుల్లోనే ఎందుకు ఇలా మారబోతుంది అనేది పూర్తి అంశాలతో పాటు తెలుసుకుందాం కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ రాశి వారికి కష్టాలు బాధలు ఇవన్నీ కూడా నిన్నటి వరకే పరిమితం అని చెప్పుకోవాలి ఎందుకంటే మరో డెబ్బై రెండు గంటల్లో ఈ రాశి వారికి అంతా కూడా మంచి రోజులే రాబోతున్నాయి అవును పూర్వజన్మల పుణ్య ఫలితం మీకు రేపటి నుండి కూడా మీ యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వల్ల తీసుకురాబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అనేది లేదు దాని కారణంగానే మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు ఆ వ్యక్తి యొక్క రాక మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి ఆ వ్యక్తి వలన టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుందనమాట అయితే ఆ వ్యక్తి మరెవరో కాదు మీ మంచి కోరే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి అనమాట ఆ వ్యక్తి మీకు ఇచ్చేటువంటి ఐడియాలు సలహాలు సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరీర్లో అన్ని రంగాల్లో కూడా మీకు రాబడి అనేది బాగా పెరగబోతుందని చెప్పుకోవచ్చు అనమాట అలాగే ఈ సమయంలో మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతుంది మరీ ముఖ్యంగా ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో మరో డెబ్బై రెండు గంటల్లో ఎన్నో కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదనమాట అలాగే ఈ రాశి వారికి మీ యొక్క లైఫ్ అనేది ఎంతో వినూత్నంగా మారిపోతూ ఉందన్నమాట ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే ఇక ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో అవ్వచ్చు మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు మీ ఫ్రెండ్ రూపంలో కావచ్చు భాగస్వామి వ్యాపారంలో కావచ్చు ఈ విధంగా ఎక్కడైనా కూడా ఈ రాశి జాతకంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట అలాగే ఈ రాశి వారికి వారికి మరో డెబ్బై రెండు గంటల్లో మీరు నంబర్ వన్గా ఎదిగేందుకు మీకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో హెల్ప్ అండ్ సపోర్ట్ చేయబోతూ ఉన్నాడు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు తోడై అన్ని విధాలుగా కూడా మీకు పనుల్లో మీకు సపోర్ట్గా ఉండబోతూ ఉన్నాడు మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉన్నాడనమాట ప్రతి ఒక్కరి జీవితంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు ఒకరు మన మంచి కోరుకునే వ్యక్తి అయితే ఒకరు మన చెడు కోరుకునే వ్యక్తి అలాంటి వాళ్ళలోని ఇప్పుడు మన మంచి కోరుకునే వ్యక్తి అనేది మీ జీవితంలో రాబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు ఇక ఆ వ్యక్తి మీకు అన్ని విషయాలు చెప్పడంతో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను ఈ సమయంలో మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు అందులోని మంచి చర్యలను మీరు చక్కగా గ్రహించి ముందుకు వెళ్తూ ఉంటారన్నమాట అలాగే ఈ రాశివారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వార్తలు కూడా వినబోతూ ఉన్నారు ఇక ఈ వ్యక్తి మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు ఎంతో హెల్ప్ అవుతాయి మీకు జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వలన మీకు తెలుస్తుంది ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మీరు మాట్లాడాలో ఏ విధంగా మీరు మెలగాల్సి ఉంటుందో అలాగే ఇలా ప్రతీదీ కూడా మీకు ఆ వ్యక్తి ఇప్పుడు ఒక గురువులాగా బోధిస్తూ ఉంటాడు ఒక ఫ్రెండ్ లాగా ఉంటాడు ఆ నూతన వ్యక్తి మాటలు మీ జీవితంపై మంచి ప్రభావాలనేది చూపుతుందనమాట అందువలన మీరు చేస్తూ ఉన్న వృత్తి ఉద్యోగంలో వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తూ ఉంటారనమాట కొన్ని మాటలు మనకి చాలా తీయగా ఉంటాయి అవి మనకి మనసుకు మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మన ప్రయత్నాలు అనేవి మంచిగా జరుగుతూ ఉంటాయన్నమాట ఇక ఉద్యోగ రంగంలో మీకు విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తూ ఉంది ఉద్యోగస్తుల ప్రమోషన్స్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించిన దానికంటే కూడా మీకు ఈ సమయంలో రెట్టింపు అనేది రాబోతుందనమాట వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఈ సమయంలో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజలబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఈ సమయంలో మీరు గొప్పగా పేరు అనేది తెచ్చుకుంటారనమాట అలాగే స్టూడెంట్స్ విషయంలో చూసినట్లయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు పరీక్షలో మంచిగా సక్సెస్ అవుతారనమాట ర్యాంకు సాధించే అవకాశం కూడా మీకు కనిపిస్తూ ఉంది అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలో కూడా మీరు వెళ్ళగలుగుతారు అంతే కదా అని చాలా ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాం కదా అనేసి మీరు ఆపేయవద్దు అదృష్టం అనేది ఒక్క సెకండ్లో వచ్చేస్తుంది కాబట్టి మీరు ఇంకా కొంచెం ప్రయత్నం అయితే చేయండి అదే విధంగా ఈ టైంలో మీరు ఒకటికి రెండు వ్యక్తిగత వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మీకు మంచి మార్గం అనేది లభించబోతుంది ఆర్థిక పరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా ఈ సమయంలో మీకు పరిష్కారం అనేది కనగలుగుతుందనమాట అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతుంది ఇబ్బందులతో పాటుగా సంతోషం ఆనందం అలాగే శాంతి కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం కానీ లేదా ఉన్నత విద్యను మీరు అభ్యసించడానికి కానీ మంచి యూనివర్సిటీలో మీకు సీట్ రావడం కానీ జరగబోతుంది విదేశాలకు వెళ్ళాలి వారికి వీసా సపోర్ట్ అనేది రావాలి అనే విషయంలో వీరికి ఇప్పుడు మంచిగా రాబోతుందని చెప్పుకోవాలి అలాగే ఉన్నటువంటి ఇబ్బందులన్నీ వీసాకు ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా అడ్డంకు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవడంతో పాటుగా స్టూడెంట్స్కి వర్క్ చేసుకోవడానికి కూడా పర్మిషన్తో కూడినటువంటి వీసా మీకు లభించడంతో వాళ్ళు విదేశాల్లో చదువుకునేటువంటి మీరు స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకునే వీలు కూడా ఉండబోతుందనమాట ఇంత పెద్ద అదృష్టాన్ని మీరు కూడా పొందబోతున్నారు అలాగే ఈ సమయంలో మీ లైఫ్ పార్ట్నర్ తరపు నుంచి కూడా మీకు ఆస్తి కలిసి రావడానికి మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి కోరుకున్నటువంటి జాబ్ మీద లభించే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట మీరు ఏదైనా కానీ చెయ్యాలి అనుకుంటే గట్టి నమ్మకంతో చేసేయండి ఆ పని అనేది ఖచ్చితంగా మీకు నెరవేరబోతుంది అందులో మీకు స్థిరత్వం అనేది ఉంటుందన్నమాట అదేవిధంగా ఈ రాశి వారి వృత్తి వ్యాపారాలకు కూడా చక్కచక్క అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు డాక్టర్లు లాయర్లకు అదేవిధంగా ఇతర ప్రొఫెషనల్స్ అందరికీ కూడా మీకు ఈ సమయంలో అవకాశాలు అనేవి బాగా రాబోతున్నాయి క్లయింట్లు బాగా పెరిగిపోతూ ఉంటారు ఇక ఈ సమయంలో ఈ రాశి వారు శుభవార్తలు వినడం కానీ లేదా మీరు శుభకార్యాలు చేయడం కానీ కనిపిస్తూ ఉన్నాయి అలాగే ఈ రాశి వారికి కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయమయ్యే అవకాశం అయితే కనిపిస్తుందనమాట అలాగే ఈ రాశి వారికి ఇక ఎవరైతే వివాహం సంబంధం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉండబోతుంది ఇక ఈ రాసే వాళ్ళకి ఒక్క మాటలో చెప్పాలంటే కనుక మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఆ వ్యక్తి పరిచయం వలన మిమ్మల్ని మహర్జాతగా మార్చబోతుందని చెప్పడంలో ఎలాంటి మార్పు అనేది లేదనమాట ఆ వ్యక్తి వల్ల మీకు మంచే జరగబోతుందనమాట ఇక మీకు ధనం అనేది మీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది మీరు కోరుకున్నవన్నీ కూడా మీరు కోరుకున్న అన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి మీరు నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఆ భగవంతుణ్ణి మీరు ఎప్పుడైతే స్వార్థం లేకుండా నిస్వార్థంగా మీరు కోరుకుంటారో అలాగే మీ కష్టంతో కోరుకుంటారో అప్పుడే ఆ భగవంతుడు మిమ్మల్ని కరణిస్తాడు అలాగే రాబోయే రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుంది ఈ సంవత్సరం మీకు ఆదాయం పద్నాలుగు ఉంది అలాగే అనేక మార్గాల్లో మీరు ధనం సంపాదించుకోవడానికి ఆరోగ్యపరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది అన్నదమ్ములు అక్క చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభించడంతో ఎటువంటి సందేహమే లేకుండా మీ జీవితం అనేది ఆనందంగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది ఇక ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చిన వస్తువులు కొనుగోలు చేస్తారు అదేవిధంగా మీ ఇంట్లోకి విలువైన వస్తువును కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ వీరి జీవితంలో వచ్చే ఆ వ్యక్తి వలన మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేది మీరు చూడబోతూ ఉన్నారు మీ లైఫ్ అనేది ఈ విధంగా మారబోతుందనమాట అలాగే శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారు అలాగే శత్రువులు కూడా మీకు ఇప్పుడు మిత్రులుగా మారబోతూ ఉన్నారు జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభించబోతూ ఉన్నాయన్నమాట అలాగే ఈ రాశి వారికి మంచి మంచి ప్రయోజనాలను ఇప్పుడు మీరు పొందేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది అలాగే వ్యాపారాలకు కూడా మీ వ్యాపారం అనేది చక్కగా సాగుతుంది అని చెప్పడంలో ఏ డౌటు లేదు సందేహం లేదు ఇక అన్ని విధాలుగా కూడా అన్ని రకాలుగా కూడా మీ జీవితంలో ఇటు నుంచి చూసుకున్నా కానీ రాబోయే డెబ్బై రెండు గంటల్లో మాత్రం మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు అదేవిధంగా ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా వీలైతే సోమవారం రోజున శివాలయానికి గుడికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి లేదు కుదరట్లేదు అనుకుంటే కనీసం మనసులో అయినా ఇంట్లో అయినా కానీ కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఓం నమ శివ మంత్రాన్ని జపించండి ఇలా చేయడం ద్వారా ప్రతికూల అంశాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతాయి అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి తద్వారా మీరు రెట్టింపు పుణ్య ఫలితాలు అనేది ఖచ్చితంగా పొందుతీరుతారు తెలుసుకున్నారు కదండి రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఒక ఈ రాశి వారికి ఒక వ్యక్తి వలన ఏం జరగబోతుంది అనేది మీ జీవితం ఏ విధంగా తారుమారు కాబోతుంది అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాయ